తుఫాన్ నేపథ్యంలో ముమ్మరంగా సహాయక చర్యల్లో పోలీసులు నిమగ్నమై ఉన్నారని జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల తెలిపారు. మోంతా తుఫాన్ సమయంలో నెల్లూరు పోలీసుల అవిశ్రాంత సేవలను ఆమె కొనియాడారు. గత 24 గంటలుగా జిల్లా వ్యాప్తంగా తుఫాన్ ప్రభావంతో ఉధృతంగా వీచిన గాలులు, కురిసిన వర్షాల వల్ల రోడ్లపై పడిన చెట్లను వెంటనే తొలగించి రాకపోకలు సజావుగా జరిగేలా నెల్లూరు పోలీసులు చర్యలు చేపడుతున్నారని తెలిపారు. నదీ ప్రాంతాలు, తక్కువ ఎత్తుగల ప్రాంతాలు వంటి ముంపు ప్రమాదం ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లోని నివాసితులను సురక్షితమైన పునరావాస కేంద్రాలకు పోలీసులు సురక్షితంగా తరలించారు. పునరావాస కేంద్రాలకు అవసరమైన సౌకర్యాలు, భద్రతా ఏర్పాట్లు, సహాయక చర్యలు తదితర అంశాలపై జిల్లా ఎస్పీ అధికారులతో సమీక్ష నిర్వహించి తగిన సూచనలు చేశారు.
మోంతా తుఫాన్ సమయంలో నెల్లూరు పోలీసులు అవిశ్రాంత సేవలను జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల కొనియాడారు. గత 24 గంటలుగా జిల్లా వ్యాప్తంగా తుఫాన్ ప్రభావంతో ఉధృతంగా వీచిన గాలులు, కురిసిన వర్షాల వల్ల రోడ్లపై పడిన చెట్లను వెంటనే తొలగించి రాకపోకలు సజావుగా జరిగేలా చర్యలు చేపడుతున్న నెల్లూరు పోలీసులు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు భారీ వర్షాలు, ఈదురుగాలుల మూలంగా కాలువలు, కల్వర్టులు, వాగులు, వంకల ద్వారా నీటి ప్రవాహాలు ఎక్కువగా ప్రవహించే ప్రాంతాలలో పోలీసులు ఇతర ప్రభుత్వ శాఖల సిబ్బందితో కలిసి ప్రత్యేక గస్తీని ఏర్పాటు. నదీ ప్రాంతాలు, తక్కువ ఎత్తుగల ప్రాంతాలు వంటి ముంపు ప్రమాదం ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లోని నివాసితులను సురక్షితమైన పునరావాస కేంద్రాలకు సురక్షితంగా తరలిస్తున్న పోలీసులు. పునరావాస కేంద్రాలకు అవసరమైన సౌకర్యాలు, భద్రతా ఏర్పాట్లు, సహాయక చర్యలు తదితర అంశాలపై అధికారులతో సమీక్ష నిర్వహించి తగిన సూచనలు చేసిన జిల్లా ఎస్పీ. అత్యవసర సమయంలో సేవలు అందించడానికి ఎస్డీఆర్ఎఫ్ క్విక్ రెస్పాన్స్ బృందాలను సిద్ధంగా ఉంచాం. కాలువలు, వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహించే ప్రాంతాలను దాటడానికి ప్రయత్నించొద్దు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాలను నిరంతరం పర్యవేక్షిస్తూ ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా పటిష్టమైన చర్యలు. తుఫాన్ వల్ల కలిగే నష్టం నుంచి ప్రజల జీవాలను, ఆస్తిపాస్తులను రక్షించుకోవటమే ప్రాథమిక లక్ష్యంగా పోలీసులు వివిధ దశల్లో చర్యలు తీసుకుంటున్నారని జిల్లా ఎస్పీ తెలిపారు.